ప్రేమికుల మిస్సింగ్ ఐదేళ్లలో అదృశ్యమైన లక్ష మందిలో అరవై శాతం మంది ప్రేమికులే. చూడు ఎంత బలుపెక్కి మదమెక్కి ఇలా కొట్టుకుంటున్నారు. ఇలా ఇలా చాలామంది ఇలా తల్లిదండ్రులు మోసం చేస్తారు. ఒక పక్కన ప్రేమ వేరంతోనే ఇలా ఒళ్ళు బలిసి ఒళ్ళు కొవ్వెక్కి ఇలా చాలా వరకు ప్రేమ పేరుతోనే ఇలా జీవితాలు ఆగం చేసుకునేటువంటి కుటుంబాలు ఉన్నాయి. వాడు ప్రేమించిన వాడు పెళ్లి చేసుకుంటాడో లేకపోతే ఏం చేస్తాడో, చంపుతాడో లేకపోతే ఇంకో మూటకు అప్ప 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 చెప్తాడో అర్థం కాని పరిస్థితి. ఇలా అనేకమైన వార్తలు వస్తున్నాం మనం. ఇలా అందులో భాగంగానే ఇలా ప్రేమికులు మిస్సింగ్ల కేసులో అరవై శాతం మంది మిస్సింగ్ అయిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ ప్రేమకు బలైన వాళ్ళే, ప్రేమించినటువంటి వ్యక్తులే, ప్రేమకు దూరమై కుటుంబానికి దూరమైనటువంటి అనేక మంది. అందుకోసమే అరవై శాతం మంది ప్రేమ ప్రేమ పేరుతో ప్రేమ అనేటువంటి ఒక మాయలో పడి ఇలా కుటుంబాలను కూడా లెక్క చేయకుండా ఇలా ఏదో లైలా మజ్నులాగా, ఇలా ఏదో చార్మినార్ కట్టినలాగా, లేకపోతే అంటే ఇలా ఉన్నటువంటి తాజ్మహల్కు కట్టించిన చిహ్నలాగా ఎలా ఆలోచించడం నేపథ్యం. ఒకప్పుడు ప్రేమలు వేరు, ఇప్పుడున్న ప్రేమలు దొంగ ప్రేమలు. దయచేసి చాలామంది యువత మీరు చెడిపోకండి. ఇలా ఉన్నటువంటి ప్రేమ అనేది మీ కోరికలు తీర్చుకోవడం కోసం మాత్రమే. ఇలా ఉన్నటువంటి ఆ ప్రేమ ఉచ్చలపడి మీ జీవితాలు ఆగం చేసుకోకండి. దాని మాయలో పడి మీ లైఫ్లో మీ జీవితాలు ఆగం చేసుకుంటే ఇవాళ మీ లైఫ్లో జీవితాలు ఒకటి ఎప్పుడు ఉండేవి. ఒక నేను రియల్ చెప్తున్నాను, హండ్రెడ్ శాతం ప్రేమలో తొంభై తొమ్మిది శాతం ప్రేమలు అవన్నీ కూడా ఫేక్ ప్రేమలు మాత్రమే. ఒక శాతం ఉన్నటువంటి ప్రేమలు అవి నిజమైన ప్రేమలు మాత్రమే. ఇలా నిజమైన ప్రేమలు ఒక్క శాతం మాత్రమే ఉంది, కానీ తొంభై తొమ్మిది శాతం ప్రేమలన్నీ అబద్ధమైన ఫేక్, అవన్నీ కూడా అవసరాల కోసం నటించేటువంటి ప్రేమలు మాత్రమని తెలుసుకోండి. అందుకోసమే అరవై శాతం మంది ప్రేమికులు కూడా మిస్ అయినటువంటి ప్రధాన వార్త చూస్తున్నాం. వీరిలో పదిహేడు నుంచి ఇరవై ఏళ్ళ మధ్య వయసున్న వాళ్ళే ఎక్కువ. చూడు, పదిహేడు నుంచి ఇరవై ఏళ్ళ మధ్య వయసున్న వాళ్ళే. ప్రేమకు ప్రేమకు పెద్దలు అంగీకరించకపోవడం వల్లే పరారు. ఎనభై శాతం ట్రెస్ చేసి పేరెంట్స్గా అప్పగిస్తున్నటువంటి పోలీసులు. చూడు, ఎనభై శాతం వాళ్ళు ట్రెస్ చేసి పోలీసులకు అప్ప ఎంత దొంగతనం చేసినా ఎక్కడున్నా కూడా వాళ్ళు ఎక్కడ ఓయలోకి పోయినా లేకపోతే రూములలో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు దొరికిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి మిస్టరీగా మిగులుతున్నటువంటి పదిహేను శాతం కేసులు, మిస్టరీగా మిగులుతున్న పదిహేను శాతం కేసులు ఏంటంటే అవి ఆత్మహత్యలు కావచ్చు, లేకపోయిందంటే వాళ్ళు ఇక్కడనే ఉండి కొంత తెలివిగా ఉండి పోలీసులు నెగ్లెన్సీ వల్ల, పోలీసులు పట్టించుకోకపోవడం వల్ల ఉన్నటువంటి పదిహేను శాతం కేసులు. ఇవాళ ఏమైపోతున్నాడు, తమ ప్రేమకు పెద్దలు అంగీకరించకపోవడంతో ఏటా వేల మంది గడప దాటుతున్నారు. వీరిలో తెలిసి తెలియని వయసున్న మైనర్లు కూడా ఉంటున్నారు. గడిచిన పదేళ్లలో గడిచిన ఐదేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మందికి పైగా మిస్సింగ్ కేసులు నమోదైతే అందులో సుమారు అరవై వేల అరవై వేల మందికి పైగా ప్రేమికులు ఉన్నట్లు క్రైమ్ రికార్డులు చెప్తున్నారు. చూడు ఎంత ఘోరమో. ఇలాంటి కేసులు ట్రేస్ చేస్తున్న సిఐడి పోలీసులు పెద్దల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించి ప్రేమికులు ఇద్దరు మేజర్లు అయితే వారి ఇష్టానికి వదిలేస్తున్నారు, మైనర్లు అయితే పేరెంట్స్కి అప్పగిస్తున్నారు. పోలీసులు అతి కష్టం మీద ఎనభై శాతం కేసులు ట్రేస్ చేస్తుండగా మరో పదిహేను శాతం కేసులు మిస్టరీగా మిగిలిపోతున్నాయి.
ఐదేళ్లలో ఐదేళ్ళ లక్ష మందికి పైగా అదృశ్యం. గడిచిన గడిచిన ఐదేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక వై ఒక లక్ష మూడు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది అదృశ్యమయ్యారు. చూడు పాపం వాళ్ళ జీవితాలు, లక్ష మంది లక్ష మంది అదృశ్యమయ్యారు. వాళ్ళు సచ్చిల్లా బతికిల్లా ఇప్పుడు కూడా తెలియదు. వాళ్ళు ఉన్నారా లేరా, వాళ్ళ కన్నా తల్లులు వాళ్ళు ఎంత ఇబ్బంది పడాలి, వాళ్ళ కన్నా కడుపు ఏమి ఎంత ఎంత ఇబ్బంది పడాలి. ఎవడో ముక్కు ముద్దలో ఉన్నటువంటి వ్యక్తులను నమ్మేసుకొని ఎవరి దగ్గరకు పోయి మీ జీవితాలు ఆగం చేసుకునే నేపథ్యం. ఆఖరికి సినిమా హీరోలు కూడా ఇలా నటనకే పరిమితం అయ్యేటువంటి నేపథ్యం ఉంది. సినిమా హీరోలాగా మీరు ఫీల్ అయితే, క్రికెటర్ లాగా మీరు ఫీల్ అయితే, క్రికెటర్లో కూడా వాళ్ళ జీవితాలు ఆగమైనటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఇలా సినిమా హీరోలు కూడా వాళ్ళ జీవితాలు కూడా ఆగమైన కుటుంబాలు ఉన్నాయి. ఇలా ఉన్నటువంటి రాజకీయ నాయకులు చూసుకుంటే వాళ్ళ జీవితాలు కూడా ఆగమైన ఆగమైనటువంటి కుటుంబాలు ఉన్నాయి. ఇలా ఐఏఎస్ ఐపీఎస్ చూసుకుంటే వాళ్ళ జీవితాలు కూడా ఆగమైనటువంటి కుటుంబాలు ఉన్నాయి. అందుకోసమే నిన్ను నువ్వు నమ్ముకో, ఆఖరికి వచ్చేసరికి మీరు అదృశ్యమై మీ జీవితాలు ఆగం చేసుకుంటే ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఈ లెక్కల్లో మీరు ఉండొద్దన్న ప్రధాన వార్త చూస్తున్నాం. వీరిలో ప్రేమించుకొని పెళ్లికి పెద్దలు ఒప్పుకోవాలన్న భయంతో ఇంటి నుంచి పారిపోయిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. మొత్తం మిస్సింగ్ కేసులు అరవై శాతం వరకు ప్రేమికులే ఉంటున్నారు. సిఐడి ఎంక్వైరీలో తేలినటువంటి నేపథ్యం ఏంటంటే ఒక లక్ష మంది. ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో ఒక లక్ష మంది నిజంగా మిస్సింగ్ అయ్యాలంటే ఇలా ప్రేమికులు ఎక్కడుంటున్నారో, ఇలా ప్రేమికుల కనువిప్పు కలగాలనే నేపథ్యం ఉంది. ఇలా ఫిబ్రవరి ఫోర్టీన్త్ వచ్చిందంటే ఇలా ప్రేమ జంటలు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఉంటాయి. ప్రేమించి ప్రేమ అనేది మనసుకు సంబంధించింది. ప్రేమ అనేది ప్రేమ అనేది మనసుకు సంబంధించినటువంటి అంశం, శారీరానికి సంబంధించినటువంటి అంశం కాదు. ప్రేమ అనేది ఎక్కడ ఉన్నా కూడా ఇవాళ ఉన్నటువంటి లైలా మజ్నులాగా ఉండాల్సిన నేపథ్యం ఉండే, ఇవాళ ఉన్నటువంటి టైటన్ సినిమాలో ఉన్నటువంటి ఆ విధంగా ఉండాల్సిన సినిమా ఉండే, ఇవాళ ఉన్నటువంటి చరిత్రలో గత చరిత్రలు చెప్పుకునేటువంటి నేపథ్యం ఉండే. కానీ ఇప్పుడున్నటువంటి ప్రేమలు వ్యామోహం, ఇవాళ ఉన్నటువంటి ఇవాళ ఉన్నటువంటి సిగరెట్ తాగి వదిలేసినంత ఈజీగా ఇలా ప్రేమ వ్యవహారాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే ప్రేమల పడి మీ జీవితాలు ఆన్ చేసుకోకండి. కన్న కడుపు తల్లిదండ్రుల జీవితాలను రోడ్డు మీద వేయకండి. నిజమైన ప్రేమ అయితే నిజంగా వచ్చి ప్రేమించుకోండి, పెళ్లి చేసుకోండి. మీరు మేజర్ అయితే ప్రేమించి పెళ్లి చేసుకోండి. ఎక్కడ ఎలాంటి కష్టం లేకుండా జైభీం టీవీ కూడా అండగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు చేయడానికి ఇలా ఉన్నటువంటి బుద్ధిజ మార్గంలో, బుద్ధుడి మార్గంలో మీ అందరికీ కూడా పెళ్లి చేస్తాం. కానీ ఇలా మీరు అదృశ్యమై మీ జీవితాలు మీ కుటుంబాలను రోడ్డు మీద వేసి ఇలా మీ జీవితాలను ఆగం చేసుకోవద్దని కూడా నేను హెచ్చరిస్తున్నాను. ఒక పక్కన ఇలా కుటుంబాలు రోడ్ల మీద పడి ఆగమయ్యేటువంటి నేపథ్యం ఉంది. మీరు నిజంగా ప్రేమించేటువంటి దమ్ము ధైర్యం ఉంటే కుటుంబాలతో చెప్పి నిజంగా మేము ప్రేమించుకున్నాం, మేము నిజంగా పెళ్లి చేసుకున్నాం ఎదిరించి పెళ్లి చేసుకోండి. కానీ ఇలా అదృశ్యమైతే ఆ కుటుంబాల వేదన, కుటుంబాల పడే బాధ, ఆ కుటుంబాలను వేధించేటువంటి కుటుంబాలు, ఆ కుటుంబాలు వేధించేటువంటి పెద్ద మనుషులు, ఆ కుటుంబాలు వేధించేటువంటి ఆ కుల సంఘాలు, ఆ కులాలతో పాటు అక్కడ ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నటువంటి అందరూ కూడా ఇలా వేధింపులకు గురి చేస్తే ఆ కుటుంబం కూడా ఆత్మహత్య చేసుకునేటువంటి భయంకర పరిస్థితి ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు రావద్దనే కూడా కోరుకుంటున్న నేపథ్యం ఉంది.